చేయాలి. We want, we want, we want. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, we want. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. We want, we want, we want. చెయ్యాలి, చేయాలి, గూడూరుని జిల్లా చేయాలి. We want, we want, we want. ముఖ్యమంత్రికి ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే.
రోటరీ క్లబ్ ఇది ఇంటర్నేషనల్ సేవా సంస్థ. ఈ రోటరీ క్లబ్లో అటు డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, విద్యా సంస్థల అధినేతలు ఉన్నారు, తర్వాత పారిశ్రామికవేత్తలు ఉన్నారు. అన్ని వర్గాల నుంచి, అన్ని స్థాయిల నుంచి మా రోటరీ క్లబ్లో సభ్యులుగా ఉన్నారు. ఈ సేవా సంస్థ నుంచి ఎన్నో కార్యక్రమాలు మనం చేపట్టాం చేప అదే ఒక సూచిక. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలు దీంట్లో ఉన్నారు. వీళ్ళు వీళ్ళు కూడా సంఘీభావం తెలుపుతున్నారు అంటే ఏమిటి? ఖచ్చితంగా మాకు అన్యాయం జరిగింది, మా గూడూరు ప్రజలకి అన్యాయం జరిగింది, వాళ్ళకి న్యాయం చేయాలి, మన గూడూరుని జిల్లా చేయాలి, లేదా గూడూరుని తిరిగి మన నెల్లూరులో కలపాలి అనే ఒక ఉద్దేశంతో వారందరూ మా మిత్రులు ఇక్కడ రావటం, పెద్దవాళ్ళు జనార్దన్ రెడ్డి గారు కానీ, ఇటుపోతే మన రమణబాబు గారు కానీ, మిత్రులందరూ అన్ని స్థాయిలో వాళ్ళు ఇక్కడ ఉంటే ఇక్కడికి వచ్చి మనకి సంఘీభావం తెలిపినందుకు వాళ్ళందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
గత పాలకులు మన డిస్ట్రిక్ట్స్ని డివైడ్ చేయడంలో ఈ రీడివైడ్ చేసినప్పుడు మన గూడూరు ఎన్నో ఏళ్ళుగా గూడూరు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన గూడూరు నెల్లూరు జిల్లాలోనే ఉంది. అటువంటి దాన్ని డివైడ్ చేసి తిరుపతిలో కలిపారు. మీకు అందరికీ తెలుసు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, ముక్కాలు గంట. ఇప్పుడు రోడ్లు బాగున్న కారణంగా ముక్కాలు గంటలు పోవచ్చు. ఎటువంటి ఆఫీసు వర్క్ ఉన్నా కూడా ఈజీగా పోవచ్చు. అటువంటిది తిరుపతి నూ నూట చిల్లర కిలోమీటర్లు, దాదాపు రెండు గంటల పైన పడుతుంది. కాబట్టి ఎటువంటి అక్కడ పోయి ఎన్నో బా బాధలు పడాల్సి వస్తుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా, ఏ ఆఫీస్ వర్క్ ఉన్నా కూడా. అటువంటి దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మళ్ళీ మేము పవర్లోకి వస్తే తప్పకుండా నెల్లూరు జిల్లాలో కలుపుతాం, లేదంటే గూడూరుని వేరే జిల్లాగా అయినా చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు పాలకులు అయిన తర్వాత బిజీ దీంట్లో దీన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి మా అందరి చిరకాల కోరిక మరో మళ్ళీ గూడూరుని నెల్లూరు జిల్లాలో చేర్చాలని, వీలు కాకపోతే గూడూరుని జిల్లాగానే చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. దానికి అందరికీ అందరి సపోర్ట్ ఉంది. కాబట్టి ఈ విధంగా చేయమని చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
దగ్గర మన గూడూరుని జిల్లా చేయాలి లేదా నెల్లూరు జిల్లాని కలపాలనేటువంటి ఒక నినాదంతో ఈరోజు ఇక్కడ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దానికి కన్వీనర్గా మా రోటరీ క్లబ్ సీనియర్ మెంబర్ అయినటువంటి దశరథ రామరెడ్డి గారు ఉండడం చాలా సంతోషం. అందులో భాగంగా ఈరోజు పదమూడవ రోజు మా రోటరీ క్లబ్ సభ్యులందరూ కూడా ఇంక్లూడింగ్ డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, ఆయన ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ శిబిరానికి ఇచ్చేశారు. ఈరోజు ఈ శిబిరంలో పాల్గొన్న మా రోటరీ మెంబర్స్ అందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొట్టమొదటి ప్రతిపాదనలు వచ్చినప్పుడు మదనపల్లి, మార్కాపురం, గూడూరు ఈ మూడు జిల్లాలు చేర్చేటువంటి ప్రతిపాదన ఉందని అన్ని దినపత్రికల్లో, అన్ని టీవీ ఛానల్లో రావడం జరిగింది. మరి ఏ కారణంగానో కొత్తగా పోలవరం జిల్లా వచ్చింది. కానీ ఏదైతే ప్రతిపాదన ఉందో ఈ గూడూరు జిల్లా పోయి గూడూరు జిల్లా స్థానంలో పోలవరం జిల్లా వచ్చింది. మదనపల్లి, మార్కాపురం జిల్లాలు ఎలాగో వచ్చాయి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా, ఒక దశాబ్దాలుగా మన గూడూరు ప్రజలు నెల్లూరుతో ఉన్న అనుబంధం చెప్పలేనిది. ఎవరు అడిగినా ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఎక్కడ ఏ ప్రాంతం వాళ్ళంటే మేము నెల్లూరు వాళ్ళు అంటే అదొక ఆనందం. అటువంటి అనుభూతి మన నెల్లూరుతో లింక్ అయ్యి ఉంది గూడూరు ప్రజలందరికీ కూడా. దూరం ఒక ఎత్తు అయితే మనం నెల్లూరుతో ఉన్నటువంటి అవినాభావ సంబంధం మనకు తిరుపతితో లేదు. తిరుపతి యాస, భాష, ప్రాస అంతా వేరే, మన నెల్లూరు భాష, నెల్లూరు యాస అంతా వేరే అన్నమాట. అటువంటిది ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో ఆ నిర్ణయం తీసుకున్నా ఎందుకంత వ్యతిరేకత రాలేదంటే అన్ని పార్లమెంటు నియోజకవర్గాలు ఒక జిల్లాగా ప్రకటిస్తున్నాం అని చెప్పిన ఒక ఒక నినాదంతో వాళ్ళు తీసుకున్నారు కాబట్టి లోపల ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా దాని మీద వ్యక్తపరచకుండా, ఆందోళన చేయకుండా అలా సాగిపోయింది. కానీ ఎన్నికలకు ముందు ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానివ్వండి, వారిద్దరు గూడూరుకు వచ్చినప్పుడు అందరి సమక్షంలో, కొన్ని వేల మంది సమక్షంలో మీ గూడూరును మరలా నెల్లూరులో కలుపుతామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని ఈ అన్ని ప్రాంతాల్లో కలువాయి, సైదాపురం, రాపూరు, గూడూరు ఈ అన్ని ప్రాంతాల్లో శిబిరాలు జరుగుతూ ఎంతో మంది ఆవేదనకు గురవుతున్న విషయం ఏంటంటే మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి, మీరు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు, అందుకని మీరు ఇచ్చారు కాబట్టి హామీని నెరవేర్చి గూడూరుని నెల్లూరు జిల్లాలోనే కలపండి అనే నినాదంతో ఉన్నాము. కానీ మీరు మొట్టమొదట రెవెన్యూ వాళ్ళ ప్రతిపాదన గూడూరు జిల్లా చేయాలని చెప్పి చెప్పారు కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా గూడూరు చాలా పెద్ద ప్రాంతము, ఈ పక్క కారిడార్లు కానివ్వండి, కోస్టల్ కారిడార్లు అన్ని చాలా వస్తున్నాయి. జిల్లా చేసేదానికి అర్హత ఉన్నటువంటి ప్రదేశం మన గూడూరు కాబట్టి మొట్టమొదటి ప్రతిపాదన గూడూరుని జిల్లా చేస్తే ఎటువంటి సమస్యలు లేకుండా కూడా పరిష్కారం అవుతుంది.
నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా కన్వీనర్ దశరథ రామరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గూడూరు పూర్తి స్థాయిలో జిల్లా చేయగలిగే అర్హత కలిగిన ప్రదేశము. మనందరికీ తెలిసిందే, కొన్ని సంవత్సరాలు వందల సంవత్సరాల నుంచి గూడూరు పెద్ద తాలూకా అండ్ ఐఏఎస్ సబ్ కలెక్టర్గా కలిగిన తాలూకా. ఆంధ్రాలో ఉంది ఒకటి రెండు తాలూకాల్లో సబ్ డివిజన్లో ఐఏఎస్ క్యాడర్ కలిగిన తాలూకా సబ్ డివిజన్ మందే. కాబట్టి మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, లోకేష్ బాబు గారు, మన గూడూరు ఎమ్మెల్యే గారు మనసు పెట్టి గూడూరు జిల్లాను సాధిస్తే మాత్రం ప్రజలందరూ సంతోషిస్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ గూడూరులో ఉంటే గూడూరు నెల్లూరు జిల్లాలో ఉన్నా కానీ అనుకున్నంతగా అభివృద్ధి చెందలేదు. తిరుపతికి వెళ్ళిన తర్వాత పూర్తిగా గూడూరు అభివృద్ధి ఆగిపోయిందని నా ఉద్దేశం. తర్వాత మాకు ముప్పై కిలోమీటర్లు ఉన్న నెల్లూరులో ఉంటేనే అభివృద్ధి లేకపోతే వంద కిలోమీటర్లు ఉన్న తిరుపతిలో కలపడం వల్ల పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే గూడూరు పూర్తి నిర్లక్ష్యానికి గురైందని అనుకుంటాము. ఈవెన్ ఒక గూడూరు లాంటి పెద్ద రైల్వే జంక్షన్లో ఒక చిన్న వందే భారత్ ట్రైన్ ఆపడానికి కూడా గూడూరుకి ఎటువంటి ప్రయారిటీ లేకుండా పోయింది ఈ రకంగా మన తిరుపతి జిల్లాలో కలవడం వల్ల. అదే రకంగా వ్యాపారంగా ఎన్నో వనరులుండి ఎంతో ఆర్థికాభివృద్ధికి దోహదం అవకాశాలు ఉన్న గూడూరుని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవడం కానీ గూడూరు అభివృద్ధి కోసం ఏమీ చేయడం లేదు. ఇటువంటి అన్నింటి నుంచి కూడా బయటపడి మన గూడూరు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మన గూడూరు జిల్లా కావాలి. ఒకవేళ అదనం గూడూరు జిల్లా చేసుకోలేని పరిస్థితి మనకు ఏర్పడితే కనీసం అంతకుముందు ఉన్న నెల్లూరులో ఉన్న కలిపితే గుడ్లెమ్మెల్గా మనకు అలవాటు పడిన విధంగా మనం ఉంటుంది అనేది ఇక్కడ గూడూరు ప్రజల ఉద్దేశం. కాబట్టి గూడూరు ప్రజలందరినీ కూడా కోరుకునేది ఏంటంటే శాంతియుతంగా చేస్తున్న ఈ ఉద్యమంలో కూడా ఈ విషయాన్ని తెలియజేయచ్చు. ప్రతి ఇంటి ముందు ఒక చార్ట్ తీసుకుని ఆ చార్ట్ మీద మమ్మల్ని మాకు గూడూరు జిల్లా చేయండి అని రాసి ప్రతి ఇంటి గోడకి అంటించుకుంటే కూడా వాళ్ళ ఇంటికాడ నుంచి కూడా ఉద్యమాన్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళ ఇంటికాడ ఉండి కూడా ఈ జేఏసీకి ఒక సపోర్ట్ చేసి తీరెక్కుంటున్నాను. ధన్యవాదాలు.
మీ ఇష్టం ఎంత కావాలంటే వేసుకోమన్నాడు. నేను షాకు గురయ్యాను, ఎంత వేసుకోవాలని చెప్పాను. ఒక లక్ష యాభై నుంచి రెండు లక్షల గుర్తు ఖర్చు కావచ్చని. కానీ డాక్టర్ గారు నాకు స్వేచ్ఛ ఇచ్చారని చెప్పి అంత వేసుకోలేకపోయాను. నేను ఒక పదివేలు వేసుకుంటున్నాను సార్ అన్నాను. సరేనన్నాడు. అటువంటి మహానుభావుడు మన డాక్టర్ గారు ఈ శిబిరానికి వచ్చి సంఘీభావం తెలిపినటువంటి మన డాక్టర్ గారికి, మన అదేవిధంగా మైథిలి హాస్పిటల్ అధినేత రమణబాబు గారికి మా జేఏసీ తరఫున, నా తరఫున, మన అందరి మిత్రుల తరఫున వాళ్ళకి thank you, thank you very much, thank you.
Gudur జిల్లా చేయాలనేటువంటి ఉద్యమానికి స్ఫూర్తినిస్తూ ఈరోజు శిబిరానికి చేసినటువంటి రోటరీ మిత్రులందరికీ ధన్యవాదాలు. పదమూడు రోజులుగా ఈ యొక్క శిబిరాన్ని ఆ కన్వీనర్గా, జేఏసీ కన్వీనర్గా నిర్వహించినటువంటి పెద్దలు దశయ్య సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత రెండు సంవత్సరాలుగా చూస్తున్నాం, తిరుపతి జిల్లాలో కలిసినప్పుడు ఎందుకో తిరుపతి జిల్లాలో ఇమడలేకున్నాం. వారి యొక్క అలవాట్లు, వారి యొక్క వేష భాషలు భాషలు అవన్నీ మనకు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే ఆ సైడ్ అంతా కొంచెం తమిళనాడుకి దగ్గరగా ఉంటుంది, తమిళనాడుతో కొంచెం కనెక్షన్ ఎక్కువగా ఉంటుంది. మనకు మొదటి నుంచి కూడా నెల్లూరుతో కొంచెం అనుభవ అవినాభావ సంబంధం కాబట్టి మన యొక్క వంటల దగ్గర నుంచి, మన యొక్క అలవాట్ల దగ్గర నుంచి, మన వేష భాషలు కానీ అన్నీ కూడా నెల్లూరుతో మనకు అనుబంధం ఎంతో ఏర్పడింది. కాబట్టి తిరిగి మళ్ళీ నెల్లూరుతో కలపడం కానీ లేదు గూడూరుని జిల్లా చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాల వనరులు ఉన్నాయి కాబట్టి గూడూరుని ప్రత్యేకమైన జిల్లా చేయాలని, అందులోనూ మాట ఇచ్చినారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలి కాబట్టి కాబట్టి మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాం. సో గూడూరుని జిల్లా చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం, పెద్దలందరినీ. సో మా యొక్క వేదనను, మా యొక్క మనోభావాల్ని స్వీకరించి అర్థం చేసుకొని గూడూరుని జిల్లా చేయాల్సిందిగా కోరుతున్నాం.
పదమూడవ రోజు జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షకి ఈ కార్యక్రమానికి మామూలుగా వచ్చేసినటువంటి రోటరీ మీదందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా జేఏసీ కన్వీనర్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. ఎన్ని పనుల పడి కూడా డాక్టర్ జనార్దన్ గారు రావటం, ఈ సంఘీభావాన్ని కొంచెం మరింత ఉధృతి చేసేందుకు అవకాశం ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రెస్ అండ్ మీడియా మరియు మన విద్యార్థి సంఘాలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరైనా ఒకే నినాదం, గూడూరిని జిల్లా చేయాలని చెప్పి. రెండు స్టాండ్లు మనం ఎందుకు పెట్టుకున్నామంటే, ఏదైనా అవకాశం లేనప్పుడు గూడూరిని జిల్లాగా చేసేదానికి అవకాశం లేనప్పుడు గూడూరిని నెల్లూరులో కలిపే విధంగా చేయాలని చెప్పని చెప్తున్నాం. ఆ స్టాండ్ ప్రకారం గూడూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఇక్కడ మనకి సమయం బాగా చాలా తక్కువ ఉంది, ఇంకా ఐదు రోజులు మనకి సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మనకి మన గూడూరికి తిరుపతికి మనం పోవాలన్నా కానీ రావాలన్నా కానీ టైము, వ్యయ ప్రయాసలు, తర్వాత సమయ అనుకున్న ప్రకారం ట్రైన్స్ లేవు. బస్సులో పోవాలన్నా కూడా సుదీర్ఘంగా రెండు రెండున్నర గంట పడుతుంది. అదే మనకి కూతవేట దూరం ఒకటి గూడూరు గూడూరు నుంచి నెల్లూరుకి అయితే ఒక కరెక్ట్గా హాఫ్ అవర్కి వెళ్ళిపోతాం. అదే కాకుండా మనకి బంధువర్గం అని అందరూ కూడా నెల్లూరుతో ఉంటాయి. తిరుపతి అంటే మనకి చాలా కొంచెం కష్టమైన పని పని కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఒకరే వర్గం అని కాకుండా ప్రతి ఒక్క గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావం తెలుపుకుంటూ అందరూ కూడా దీని గురించి పాటుపడితే ఈ పున్నవటి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇస్తున్నారు. హామీ నెరవేర్చడానికి అవకాశం ఉంది కాబట్టి మన స్టాండ్ ఒకటే, గూడూరుని జిల్లా చేయాలా. ఒకవేళ చేయలేని పరిస్థితులు ఏదైనా అవకాశం ఉండి చేయలేని పరిస్థితిలో గూడూరుని నెల్లూరు జిల్లా కలపాలని చెప్పిన మన స్టాండ్ని మనం ఒక వినాదం చేసుకొని తద్వారా ముందుకు పోవాలని చెప్పని తెలుపుకుంటూ మనం ఈరోజు ఈ రోటరీ క్లబ్కి అవకాశం ఇచ్చిన జేఏసీ కన్వీనర్ మన దశరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా రోటరీ మీద అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈ మధ్య మనం చేసినటువంటి ఈ యొక్క ఉద్యమం ఇక్కడ కోటలో కూడా కోట కూడా కోటలో కూడా ఉద్యమం చేస్తున్నారు. అదేవిధంగా రాపూరు, కలువాయి, సైదాపురం కూడా బాగా ఉధృతంగా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మాకు తెలిసిందంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరినీ అడిగి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. మీకు గూడూరుని నెల్లూరులో కలపాలనా లేకపోతే గూడూరు జిల్లా కావాలనా అని ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారంటే ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అలా చేయలేకపోతే యథాతథ అయినా సంతోషిస్తాం. ఇప్పుడు మా రోటరీ మిత్రుడు మన గూడూరుకి ఎంతో సేవ చేసి చేస్తున్నటువంటి మా పీడీజీ మునిగిరీష్ గారిని గిరి.